అనంతపురం బార్ అసోసియేషన్కి చెందిన సీనియర్ న్యాయవాది శేషాద్రి మృతిపై సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించి ఆయన మృతికి కారణమైన అనంతపురం త్రీ టౌన్ సిఐ శాంతిలాల్ను వెంటనే ఉద్యోగం నుంచి డిస్మిస్ చేయాలని శ్రీ పొట్టిరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు న్యాయవాదులు డిమాండ్ చేశారు. శుక్రవారం న్యాయవాదులు విధులను బహిష్కరించి సిఐ శాంతిలాల్ చర్చ చర్యకు వ్యతిరేకంగా కోర్టు ఎదుట నిరసన తెలిపారు. బార్ అసోసియేషన్ అధ్యక్షుడు షేక్ సిరాజుద్దీన్, న్యాయవాది వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఒక సివిల్ కేసు విషయంలో న్యాయవాది శేషాద్రిని అనంతపురం త్రీ టౌన్ సిఐ శాంతిలాల్ స్టేషన్కి పిలిచి దండించినందుకు తీవ్ర మనస్తాపానికి గురైన శేషాద్రి సిఐ ఛాంబర్లోనే గుండెపోటుకు గురై చనిపోయాడన్నారు. శేషాద్రి వెంట వెళ్లిన జూనియర్ న్యాయవాదులను పోలీస్ స్టేషన్లోకి అనుమతించకపోవడం శోచనీయమన్నారు. సివిల్ కేసులో జోక్యం చేసుకోవద్దంటూ సుప్రీంకోర్టు పదే పదే చెబుతున్న సిఐ శాంతిలాల్ ఖాతరు చేయకపోవడం దారుణమన్నారు. న్యాయవాది మృతికి బాధ్యత వహిస్తూ ప్రభుత్వం వెంటనే వారి కుటుంబ సభ్యులకు కోటి రూపాయల నష్టపరిహారం అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
గారి మృతికి సంతాప మృతి పట్ల సంతాపం తెలియజేస్తూ, తర్వాత ఆయన అక్రమంగా పోలీస్ స్టేషన్ పోలీసులు పిలిపించి సివిల్ పంచాయతీలో జోక్యం చేసుకుని చట్టవిరుద్ధంగా వ్యవహరించి ఆయన మృతికి కారణమైనటువంటి సిఐపై వెంటనే చర్య తీసుకుని అతనిపై క్రిమినల్ కేసు నమోదు చేసి అతన్ని ప్రాసిక్యూట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఆత్మకూరు న్యాయవాదులు ఈ రోజు విధులు బహిష్కరించడం జరిగింది. అందులో భాగంగా పోలీస్ స్టేషన్ లో పెట్టిన బోర్డులకు విరుద్ధంగా, చట్టాలకు విరుద్ధంగా వాళ్ళు సివిల్ పంచాయతీలు నిర్వహిస్తూ అక్కడ కూడా మొండికి పడ్డ కేసులు మాత్రమే కోర్టుల మీదకు వదిలేస్తూ కోర్టుల్లో ఉన్నటువంటి న్యాయవాదుల పట్ల అసహ్యంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా నియమ నిబంధనలు ఉన్నాయి. ఆ నియమ నిబంధనల ప్రకారం వాడు కూడా నడుచుకోవాలని, చట్టానికి ఎవరు అతీతులు కాదని తెలియజేస్తూ మన నిరసన వ్యక్తం చేస్తున్నాం. అనంతపురం బార్ సీనియర్ సభ్యుడు బివి శేషాద్రి గారి మృతికి సంతాప మృతి పట్ల సంతాపం తెలియజేస్తూ, తర్వాత ఆయన అక్రమంగా పోలీస్ స్టేషన్ పోలీసులు పిలిపించి సివిల్ పంచాయతీలో జోక్యం చేసుకుని చట్టవిరుద్ధంగా వ్యవహరించి ఆయన మృతికి కారణమైనటువంటి సిఐపై వెంటనే చర్య తీసుకుని అతనిపై క్రిమినల్ కేసు నమోదు చేసి అతన్ని.